పట్నా అది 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 నా కొన్నట్టు పిల్ల. నీ కాల్చుంది నీ కాల్చుంది నీ కాల్చుంది అది అట్టుపోయింది కనబడి అది ఉంటే కదా బాగా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇక్కడ ఈ రోజు గుంటలలో ఏమున్నాయో చేపలు చల్లి మీకు ఎన్ని చేపలు పడ్డాయి ఏందో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి, మా అన్న నీళ్ళు చల్లుతున్నాడు చేతులతో, చేతులతో నీళ్ళు చల్లి చేపలు పట్టాలా. ఇద ఇదంతా రొయ్యలు గుంటలేను. ఇంకో మోటార్ పెట్టాము, మోటార్తో మా కొట్టేస్తున్నాం. దీంట్లో చేపలు ఉన్నాయని అందువల్ల నీళ్ళు అయితే కొట్టేసి చేపలు పట్టేయాలా. ఆ తర్వాత రొయ్య పిల్లలు వదులుతారు. అక్కడైతే మా అన్న నీళ్ళు చల్లుతా ఉన్నాడు. ప్రస్తుతానికైతే ఈయన చేపలు పట్టున్నారు, చాలా ఎక్కువే పట్టున్నారు. ఇప్పుడైతే ఇదైతే గిరిగేళ్ళు అయితే ఇప్పుడు కనపడడం లేదు. ఇవి చాలా వరకు అదిరించిపోయినాయి, మామూలు అయిపోయినాయి, ఏం కనపడడం లేదు. ఎలా ఉంది గిరిగేడు పిల్ల, పక్కిలు ఉన్నాయి, వెళ్తా ఉన్నారా. పక్కీలు పక్కీల కోసం మీరు చల్లుతున్నప్పుడు పక్కీలు పెద్దోళ్ళు ఈ మాదిరి తెలియదు మా పెద్దోళ్ళు. ఇప్పుడు పిల్లకాయలు కూడా నేర్చుకుంటున్నారు పెద్దోళ్ళు కూడా. అక్కడ చల్లుతా ఉన్నాడు. ఇక్కడైతే దీంట్లో అయితే చేపలు పోతున్నాయి, చూద్దాం ఏమున్నాయో. ఏడైతే మా ఎర్రన్న బంధువు ఉన్నాడు ఆడ, చూడండి. వాళ్ళు వేసినా ఇయ్యే పడతాయి, ఆడున్నా మాకు ఇయ్యేను. ఈ తప్ప వేరే క్వాలిటీ అయితే కనపడదు. చూడు ఎడపోతుందో. వా వా, ఆ సాకి పీసు దొరికే బదులు కొరమేడు దొరకకూడదా, లేకపోతే ఒక ఫైలేడు దొరకకూడదా? ఇది ఎట్టుండదు. అబ్బా, పక్కిలు ఉన్నాయి. మావురాయి పిల్లలు, చెరువు బుడ్డ ఎంటకాయలు. ఫ్రెండ్స్, మేము ఎట్లనైతే చెరువు బుడ్డ ఎంటకాయలు అంటాము అట్లనే. ఇవి కూడా టేస్ట్ కూరాకు మాత్రం వాళ్ళు ఉంటాయి. మీకు కావాలంటే కామెంట్ పెట్టండి, కుకింగ్ చేస్తుందని చెరువు బుడ్డ ఎంటకాయలు. వెళ్తా ఉన్నాడు, ఇంకో హోడి చారు చూస్తా ఉన్నాడు. సల్లో యారే బే, నీకేమైనా తగిలినాయా జిలేబులా? పక్కేనా? ఏ ఏం వేస్తా దాంట్లో కాంబినేషన్ ఏందా? చింతగిరి వేస్తున్నావా లేకపోతే చింతగిరేనా? ఇప్పుడు ఆ చింతగిరి కూడా ఏం లేదా, కాయలు కాసేసిందా?
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయా? చెట్టు ఉన్నదిలే ఫ్రెండ్స్. అయ్యి వచ్చి చింతక్కు అంటారు. ఇదంతా నైట్ అంతా చింతక్కులు తిరుగున్నాయి. అడుగులు చూడండి, చింతక్కు అడుగులు అయ్యాను ఇలా ఉంటాయి చింతక్కు అడుగులు అనేది. అదొక పక్షి. ఇదేంది ఇది చూడు, ఇంకొకటి చేప సాక్ పీసా. వా, ఈ ఆడ నాకు ఫీల్ పోనా సాక్ పీస్లో. చెరువు బుడ్డ ఎంటకాయలు ఉన్నాయి బాగా దండిగా.
దండు కూడా.
చూడండి ఫ్రెండ్స్ ఎట్ట ఉందో చెరువు బుడ్డ ఎంటకాయ. ఇవి కూడా ఎత్తుకోకూడదు, ఎంటకాయ కూడా ఎత్తుకోపోకూడదా? ఇంకో మీ మేనమామ ఇంకోటి బా తాటి కొరకు చూడు అటు గురిపోయింది. సాక్ పీస్కి మేనమామ తాటి కొరక, తాటి గురక మేనమామ వచ్చి జిలేబీ.
లేరా, దొరికే లేదురా నీకా?
చేపలు కక్కిలు
వస్తా.
సన్న. ఇదిగో జలగ, నార జలగ అంటారు దీన్ని. ఎలా పోతుందో నార జలగ ఉండి ఎలా పోతుంది. ఇంకో ఉన్న చూడు, కాలు కింద ఉన్న చూడు, పక్కిలు కాలు కింద ఉన్న చూడు.
దొరికినే లేదురా.
ఏడాటుందయ్యా పెద్ద మేనమామ, ఇంకో వస్తుంది చూడు, వస్తా ఉంది. ఈ కానీ వండుకొని తినే పనితో ఫ్రై చేసుకుని తింటలే కొన్ని మంది అసలు దీన్ని సాకు తీసినా ఫ్రై చేసుకున్నా. కానీ దాన్ని ఏందో పసుపు పూసి ఏలాడి తీయాలంటున్నాడు. ఏలాడి తీసి పెద్ద ప్రాసెస్ అంటాయి అది కూడా.
ఇక్కడ ఒకటి ఏడున్నాయి. నువ్వు ఎర్ర అవి కూడా ఎత్తుకోనా చెరు చెరువు బుడ్డి ఎంటకాయలా శుద్ధం కొలుచుకుంటే బాగుంటాయి ఆ టేస్టా. నువ్వు తింటావు రా చెరువు బుడ్డి ఎంటకాయలా?
నేను ఒకసారి తింటే దొదులు వచ్చేసినాయి నా బాడీకి.
ఓహో, నీకు ఎలా చెట్టు కాడాలయా?
పెట్టుకోవాలా
ఏడుంది పెద్ద మేనమామ, ఇప్పుడు కాదు బురద కుట్టిపోయింది అందరికీ.
కనిపిస్తురా
వా వా అయితే ఈ కానీ తినే పని అయితే అవి ఉన్నా కూడా మళ్ళీ పిల్లలు వదిలేటప్పుడు పిల్లలు మిగిలి అయ్యా ఎక్కువ అయిపోతాయి.
ఇల్లంతా అయ్యే చిన్నవి
రొయ్య పిల్లలు తినేస్తారు అయ్యా. అందుకని దీన్ని శుద్ధం చేస్తున్నా ఫ్రెండ్స్. దీనికి రొయ్య పిల్లలు వదలాలా, అందువల్ల గుంట శుద్ధం చేస్తున్నా ఇక్కడ.
మర్రా.
అయ్యి
టైగర్.
ఏమున్నాయి పైపులు?
నీకు అవి పోతాయి కదా బయటకు వస్తాయి అయ్యా.
ఆడపోతాయి, నీట్ వస్తాయి.
మొత్తం దాని గుండా వెళ్తున్నాయి మాటలేక. చల్లిన తర్వాత మొత్తం కరోనా పిల్లలు, కరోనా ఒక రకమైన కరోనా పిల్లలు. ఇంకో ఈరోజు అయితే మొత్తం ఇయ్యను ఇక్కడ కట్టేస్తా ఉన్నారు, చల్లుతా ఉన్నారు. ఈరోజు పడ్డదైతే ఇయ్యను. కరోనా పిల్లలు కాడు ఉన్నాయి, ఒక అర కేజీ ఉన్నాయి చూడండి మొత్తం.